హైదరాబాద్ వంటి మహానగరాల్లో ట్రాఫిక్ సమస్యను నివారించేందుకు మెట్రో వంటి ప్రయాణాలను అందుబాటులోకి తెచ్చారు. వీటి వల్ల చాలా మంది ఉద్యోగులు, విద్యార్థులు, ప్రయాణికులు సకాలంలో వారి గమ్యస్థానాలను చేరుకోగలుగుతున్నారు. మెట్రోలో ప్రయాణికుల సంఖ్య కూడా రోజురోజుకి పెరుగుతుంది. Hyderabad Metro ప్రయాణికులకు ఎల్ఎన్టీఓ శుభవార్తను మోసుకొచ్చింది. త్వరలోనే మెట్రోలో అడ్వాన్స్డ్ టికెటింగ్ విధానాన్ని అమలు చేయనున్నారు. విదేశాల్లో మాదిరిగానే ఇక్కడ కూడా ఓపెన్ లూప్ టికెటింగ్ సిస్టమ్ను తీసుకొచ్చేందుకు L&T Hyderabad metro rail company సిద్ధమవుతుంది. సాధారణంగా ఏ ట్రైన్ ఎక్కినా ముందుగానే టికెట్ తీసుకుంటాం. కానీ ఓపెన్ లూప్ టికెటింగ్ సిస్టంలో ప్రయాణికులు తమ గమ్యస్థానాలకు చేరుకున్నాక టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇదే పద్ధతిని మెట్రో అవలంబించేందుకు సిద్ధమవుతుంది. మెట్రో ప్రయాణికులు ట్రైన్ ఎక్కే ముందు టికెట్ కొనాల్సిన పని లేదు. దిగిన తర్వాత ప్రయాణించిన దూరాన్ని బట్టి ఛార్జీలు వసూలు చేయడం జరుగుతుంది. ఈ పద్ధతి ద్వారా చాలా మంది ప్రయాణికులకు మరింత సౌకర్యంగా ఉంటుంది. ఇప్పటికే టికెట్ల చెల్లింపు పద్ధతిలో చాలా మార్పులని మనం చూస్తున్నాం. వెండింగ్ మిషన్ల ద్వారా టికెట్ పొందడం, స్మార్ట్ కార్డులు, మొబైల్ల నుంచి వాట్సాప్లలో ticket booking, automatic fare collection సిస్టమ్ల ద్వారా అనుమతించడం వంటివి ఇప్పటి వరకు చాలానే చూసాం. ఇక ఇప్పుడు ఓపెన్ లూప్ టికెటింగ్ సిస్టమ్ను కూడా త్వరలోనే చూడబోతున్నాం. ఈ ఆర్థిక సంవత్సరం నుంచే ఈ కొత్త పాలసీని ప్రవేశపెట్టాలని Metro Rail భావిస్తుంది. ఈ పద్ధతి ద్వారా ప్రయాణికులు మరింత సౌకర్యవంతమైన ప్రయాణాన్ని పొందొచ్చు. ఈ పద్ధతి ద్వారా త్వరగా గమ్యస్థానానికి వెళ్లాల్సిన వారు క్యూ లైన్లో వెయిటింగ్ చేయాల్సిన అవసరం ఉండదు.